ఇప్పుడు మనం రామాపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతులకు పంటల్లో అధిక దిగుబడిని సాధించగల ఘనత ఉంది. ఉత్తమ రైతు అవార్డు గ్రహీత కూడా ఇక్కడే ఉన్నారు. మనం వారి పంట అధిక దిగుబడికి గల కారణం వారి మాటల్లోనే విందాము. ఏంటి అన్నా, చూస్తా ఉంటే పంట రికార్డు స్థాయి దిగుబడి తెచ్చేలా ఉంది. అవునవును, నిరుడు కంటే ఈ ఏడు ఇంకా మెరుగ్గా పండింది పంట. ఏమి వాడారు పంటకు? ఏమిటా రహస్యము? ఏంటన్నా, దిగుబడి గట్టిగా వచ్చినట్టుంది. నిరుడు కన్నా ఈ ఏడాది దిగుబడి టాప్గా వచ్చింది తమ్ముడు. అంత టాప్ దిగుబడి రావటానికి రహస్యం ఏంటన్నా? ఈ గ్రామంలో ప్రతి రైతు ఏంటక్కా, పిల్లలు బాగా చదువుతున్నారా? చూస్తా ఉంటే నువ్వు కూడా చాలా సంతోషంగా ఉన్నావు.
అవును తమ్ముడు, పంట దిగుబడి బాగా వచ్చింది కదా, కాస్త మంచి స్కూల్లో చదివిస్తున్నాం.
ఏంటక్కా మీ సంతోషానికి కారణం?
ఇంకేముంటుందన్న?
ఇక ఉత్తమ రైతు అవార్డు గ్రహీత రామచంద్రరావు గారిని అడిగి తెలుసుకుందాం పదండి. నమస్కారం రామచంద్రరావు గారు, ఉత్తమ రైతు అవార్డు లభించినందుకు మీకు అభినందనలు. ఈ గ్రామంలోని వారంతా వారి అధిక దిగుబడికి కారణం అంటున్నారు, దాని గురించి వివరిస్తారా? బేషుగ్గా వివరిస్తా. మా ఊరు మొత్తం ఉపయోగించటం వల్లనే ఈ ఆనందము, సంతోషం, ఇంత విశ్రాంతి. పంటకు పంట, లాభానికి లాభం. లోని ఉపయోగకరమైన సూక్ష్మజీవులను మరియు వానపాముల వృద్ధికి తోడ్పడుతుంది. తద్వారా నేల యొక్క సాంద్రత పెరుగుతుంది. రెండవదిగా మన సాయిల్లోని జీవ ఉత్పాద రకాలు మొక్క యొక్క సమీకృత పెరుగుదలకు తోడ్పడి ఆరోగ్యమైన పంటకు జీవం పోస్తుంది. మూడవదిగా భూమిలోని పోషకాలను సద్వినియోగపరుచుకునేలా చేస్తుంది. ఇప్పుడు అర్థమైందా మా ఊరు ఎందుకు ఇంత సంతోషంగా ఆనందంగా ఉన్నదో?